అందరికీ నమస్కారం. నేను మీ Pamula Pushpa Sreevani, ex deputy C M. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఎలక్షన్కి ముందు వారాహి సభల్లో, అదేవిధంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా పలు మీటింగుల్లో, పలు సందర్భాల్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, గత ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లు సర్వే పేరు చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటిలో ఉన్నటువంటి మహిళల యొక్క సమాచారం సేకరించి ఆ డేటాను సంఘ విద్రోహ శక్తులకి వాలంటీర్లు ఇస్తున్నారు. అందుకే ఈ రాష్ట్రంలో ముప్పై వేల మంది మహిళలు అక్రమ రవాణాకి సంబంధించి అక్రమ రవాణా జరిగింది అని చెప్పేసి ఎన్నో ఆరోపణలు చేసి గత ప్రభుత్వంపై ఘాటు విమర్శలు చేసినటువంటి pawan kalyan గారు ఈరోజు మీ ప్రభుత్వంలో, మీ కూటమి ప్రభుత్వంలో అసెంబ్లీ సాక్షిగా సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి హోంశాఖ ఇచ్చినటువంటి సమాధానం, గత ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం నలభై ఆరు మంది మహిళలు మాత్రమే బాధితులని, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందని, కేవలం ముప్పై నాలుగు కేసులు మాత్రమే నమోదయ్యాయని చెప్పేసి హోంశాఖ సమాధానం ఇవ్వడం బట్టి మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై మీరు చేసినటువంటి ఆరోపణలు పచ్చి అబద్ధాలని తేలినాయి. ఇప్పుడు మీరేం సమాధానం చెప్తారు? మీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఇంత దారుణమైనటువంటి అబద్ధాలు ప్రజల ముందుకొచ్చి చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? ఈరోజు మీ ప్రభుత్వంలో, మీ కూటమి ప్రభుత్వంలో హోంశాఖ ఇచ్చినటువంటి సమాధానం ద్వారాగా మీరు చేసినటువంటి ఆరోపణలు పచ్చి అబద్ధాలని తేలినాయి. ఈరోజు రాష్ట్ర ప్రజలకు మీరేం సమాధానం చెప్తారు? ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ముందు ఈరోజు మీరు దోషిగా నిలబడ్డారు. మీరు చేసినటువంటి వ్యాఖ్యలు పచ్చి అబద్ధమని తేలింది. ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. కూటమి పెద్దలు చేసినవన్నీ, కూటమి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై చేసినటువంటి ఆరోపణలన్నీ పచ్చి అబద్ధాలు. ఇప్పటికే ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక సందర్భంలో వాళ్ళు చేసినటువంటి ఆరోపణలు అబద్ధాలని తేలుతున్నాయి. ఇంకా చాలా ఆరోపణలు చేశారు, అవన్నీ కూడా అబద్ధాలని తేలే రోజు వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి బుద్ధి చెప్పే రోజు కూడా రాబోయే రోజుల్లో జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.